రావనవధోపాయ మేధావీ త్యా సకించదమురం లబ్ధసన్యస్తం వేదఞో నృపమబ్రవీత్ ఇష్టింతేహం కరిష్యామిత్రీయాం పుత్రకారణర్విరసి ప్రోక్తర్మ సిద్ధాం విధాన త్రమ్య తామిష్టింపుత్రీయాం పుత్రకారణ జుహావచాఘ్నౌ తేజస్వీ మంత్రదృష్ట కర్మణ తేవా సగంధర్వా సిద్ధాశ్చ పరమర్శయ భాగప్రతిగ్రహార్థం వై సమవే యథావిధి తా సమేత్యాయం తస్ సదసి దేవత अब्रुवन्लोककर्तारं ब्रह्माणं वचनं महत् भगवंस्त्वत्प्रसादेन रावणो नाम राक्षसः सर्वान्नो बाधते वीराच्छासितुं तं न शक्नुमः त्वया तस्मै वरो दत्तः प्रीतेन भगवन्पुरा मानयन्तश्च तं नित्यं सर्वं तस्य क्षमामहे उद्वेजयति लोकां स्त्रीनुच्छ्रितान्वेष्टि दुर्मति शक्रं त्रिदशराजानं प्रदर्शयितुमिच्छति ऋषीन्यक्षान्स गन्धर्वानसुरान्ब्राह्मणांस्तदा अतिक्रामति दुर्दर्शो वरदानेन मोहितः నైనం సూర్య ప్రతపతి పార్శ్వే వాతి మా చలోం దృష్ట్వాముద్రోపి నంపతేమహన్నో భయం తస్మా ద్రాక్షదర్శనాత్ వదాదం తస్ భగవయం కతుమర్హసి ఏముక్తరై సర్వైతు్రవీత్ హన్త విహిత దురాత్మన తేన గంధర్వక్షానాం దేవదానవరక్షస అవద్యోస్మీతి వాగుక్త తేత్యుక్తం చ తన్మయా నాకీర్తయవజ్ఞానాద్రక్షో మానుషాంస్త तस्मात् स मानुषाद्वद्यो मृत्युर्नान्योऽस्य विद्यते एतच्छ्रुत्वा प्रियं वाक्यं ब्रह्मणा समुदाहृतं देवा महर्षयः सर्वे प्रहृष्टास्तेबवंस्तदा एतस्मिन्नन्तरे विष्णुरुपयातो महाद्युतिः शङ्कचक्रगदापानि पीतवासा जगत्पतिः ब्रह्मणा च समागम्य तत्र तस्थौ समाहितः तमभ्रुवंसुराः सर्वे समभिष्टूयसन्नताः त्वां नियोक्ष्यामहे विष्णो लोकानां हितकाम्यया राज्ञो दशरथस्य त्वमयोऽद्याधिपतेः विभो ధర్మస్ వదాన్యస్య మహర్షి సమతేజసార్యాసు్రీస్ీకీర్తపమాసుణోమాగచ్చత్మానం చతుర్విధం త్రత మానుషో భూత ప్రవృద్ధం అవధ్యం దైవతైర్విష్ణో సమర జిరవం సి దేవాం సగంధర్వాన్సిద్ధాశ్చ మునిసత్తమాన్ రాక్షసో రావో మూర్ఖో వీర్యోత్సేక బాధతే ఋషయస్ తేన గంధర్వాప్సరసస్త్రీడంతో నందనవనే క్రూరేణిల హింసి वदार्थं वयमायातास्तस्य वैमुनिभिः सह सिद्धगन्धर्वयक्षाश्च ततस्त्वां शरणं गताः त्वं गतिः परमादेवः सर्वेषां नः परन्तपः वधाय देवशतॄणां नृणां लोके मनः कुरु एवमुक्तस्तु देवेशो विष्णुस्त्रिदशपुङ्गवः पितामहःपुरोगांस्तान् सर्वलोकनमस्कृतः अब्रवीत् त्रिदशान् सर्वान् समेतान् धर्मसंहितान् वयं त्यजत भद्रं वो हितार्धं युधिरावणम् सपुत्रपौत्रं सामात्यं समित्रज्ञातिबान्धवम् హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణం వయవహం దశ వర్షసహస్రా దశ వర్షశతాని వత్స్యామి మానుషే లోకే పాళయన్ పృథివీమిమాం ఏం ద్వారర దేవ దేవా విష్ణురాత్మవాన్ మానుషే చింతయామాస జన్మభూమిమతన తద్మలాసాక్షమానం చతుర్విధం పితరం రోచయామాస తదా దశరథం నృపం తో దేవర్షి గంధర్వా సరుద్రా సాప్సరోగన్ స్తుర్దివే రూపాసూదనం తముద్దతం రావణముగ్రతేజసం దర్పం ప్రవృద్ధర్పం త్రిదేశ్వరద్విషం విరావనం సాధు తపస్వి కంటకం తపస్వినాముద్దర తం భయావహం తమేవ హబలం సబలం బాంధవం విరావనం పౌరుషం రావణముగ్రపౌరుషం స్వోకమాగచ్చతజ్వరచిం గత గతదోషకలుషం ఇ శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే పంచదశ సర్గ